Hello friends, welcome to today's recipe 310కి స్వాగతం అండి. సో ఇవాళ టుడేస్ రెసిపీలో tomato SOS ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు tomato SOS అనేది ఎంతో ఇష్టంగా తింటాం కదా, ఎక్స్ట్రా తెప్పించుకుని మరీ కూడా తింటాం. దానికి వాడు ఎక్స్ట్రా బిల్ కూడా వేస్తాడు మనకి. సో ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక అరకిలో టమాటాలు తీసుకుని మీడియం సైజులో ముక్కలు కోసి పెట్టుకున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకోవాలి సన్నంగా. 4-5 వెల్లుల్లి రబ్బలు. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత పొట్టు తీసుకున్న 5-6 వెల్లుల్లిపాయల రబ్బలు వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకున్నాను. కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ వేసుకున్నానండి. అలాగే 4 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఇవన్నీ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొనివ్వాలండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత బాగా చల్లారనిచ్చుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. జ్యూస్ లాగా అయిపోవాలన్నమాట. ఎక్కడ గింజలు అనేవి లేకుండా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలాగ జ్యూస్ చేసుకున్న దాన్ని ఒక వడపోసుకునే దాంట్లో వేసి వడకెట్టుకోవాలండి. పొరపాటున ఎక్కడైనా పిప్పు కానీ గింజలు కానీ ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. నా దగ్గర వడపోసుకునేది చాలా చిన్నది ఉందండి, అందుకని చెప్పి ఇలా జల్లెట్లో వేసి వడపోసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అందులో వేసి చేసుకోండి. గింజలు పిప్పి అనేది మాత్రం లేకుండా చూసుకోవాలి. ఒకవేళ పిప్పి ఎక్కువ వచ్చింది అంటే కనుక మీరు మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవచ్చండి. లేదు ఇంకా అవసరం లేదు అనుకుంటే దాన్ని అలాగే పక్కన పెట్టేయండి. నాకు ఇక్కడ వేస్ట్ అనేది కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి నేను ఇంకా మిక్సీ పట్టుకోవడం లేదు, దాన్ని పక్కన పెట్టేస్తున్నాను.
తర్వాత స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోను మీడియం ఫ్లేమ్లోను పెట్టుకుంటూ ఇది కలుపుకుంటూ ఉండాలండి. కలపడం మాత్రం ఎప్పుడూ ఆపకూడదు. ఒకవేళ అలా ఆపినట్లయితే అడుగంటేస్తుంది అనమాట, సాస్ అనేది మొత్తం పాడైపోతుంది అప్పుడు. సో ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చేత్తో తిప్పుకుంటూ ఈ విధంగా చేసుకోవడం ఉండాలండి. ఇందులో మీ టేస్ట్కి తగినట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. సో ఇది మళ్ళీ పలచబడింది కదా, దీన్ని మళ్ళీ కొంచెం చిక్కబడేంత వరకు కలుపుకోవాలన్నమాట. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నట్లయితే టైం ఎక్కువ పట్టేస్తుందండి. అందుకని మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చేసుకోవాలి. ఇలా కలపడం మాత్రం ఎక్కడా ఆపకూడదు. అది కొంచెం చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. తర్వాత ఇందాక టమాటా సాస్ కొంచెం చిక్కబడింది కదా, ఇది కార్న్ఫ్లోర్ కలుపుకున్న కార్న్ఫ్లోర్ కూడా అందులో వేసేసుకొని వెంటనే మనం గరిటెతో తిప్పేసుకోవాలండి. మళ్ళీని ఎక్కడ ఆపకూడదు అనమాట. సో ఫస్ట్ వెయ్యగానే ఇలా స్టార్టింగ్ ఉండల కింద వస్తుంది, దానికి ఏం కంగారు పడాల్సిన పని లేదండి, ఎవరికైనా వస్తుంది. మీరు గరిటెతో తిప్పుకుంటూ ఉంటే అది సరైపోతుంది అనమాట. సో ఇలా చిక్కబడేంత వరకు తిప్పుకోవాలండి. ఇది బాగా మనకి కావాల్సిన దాని చిక్కబడిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుంటే చల్లారిన తర్వాత బాగుంటుందండి. అలాగే మిగతా దాన్ని ఒక సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 వారాల వరకు నిల్వ ఉంటుంది. నేను చేయడానికి సీసా నిండా చేశాను, కానీ మా పిల్ల రాక్షసులు చేస్తూ ఉండగానే తినేశారండి సగం. సో ఇదే మిగిలిందనమాట. వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.